SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్లో గంజాయి తరలిస్తున్న ఒడిశా ముఠా సభ్యుల గుట్టును పలాస రైల్వే జీఆర్పీ పోలీసులు రట్టు చేశారు. ఒడిశా రాష్ట్రానికి చెందిన అంతర్రాష్ట్ర గంజాయి ముఠా గ్యాంగ్ తమ వ్యాపార కార్యకలాపాలకు రైలు మార్గాలను ఎంచుకున్నారు. గత రెండేళ్లుగా రైల్వే అధికారుల కళ్లుగప్పి గుట్టు చప్పుడు కాకుండా క్వింటాళ్ల కొద్దీ గంజాయి బెంగళూరులోని పలు ప్రాంతాలకు సరఫరా చేస్తూ లక్షల్లో ఆర్జిస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రైల్వే పోలీసులు రైళ్లలో, రైల్వే స్టేషన్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్న క్రమంలో ప్రయాణికుల ముసుగులో నాలుగు గంజాయి బ్యాగులతో పలాస రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా కనబడుతున్న ఒడిశా రాష్ట్రానికి చెందిన శంకరం మిశ్రా, సరోజ్ కుమార్ సాహులను అదుపులోనికి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నలభై రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు పలాస రైల్వే పోలీసులు. పట్టుబడిన గంజాయి విలువ లక్ష యాభై వేలు ఉంటుందని పోలీస్ అధికారులు అంచనా వేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన railway G R P line inspector K Venkatrao Odisha రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తుల బ్యాగులను తనిఖీ చేయగా నలభై రెండు కేజీల గంజాయి లభ్యమైందని సిఐ వెంకట్రావు తెలిపారు. నిందితులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి విశాఖలోని రైల్వే కోర్టుకు తరలిస్తామని సిఐ వెంకట్ వెల్లడించారు. రైల్వే ఎస్ఐ షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
Amaravati Express will arrive shortly on platform number three.
ఒక క్లాస్ చుట్టూ.
ఇటుపక్క రండి కొంతమంది. కానీ సరిపోవట్లేదు కదా, అంటే మన దగ్గర బెంగళూరు వెళ్ళిన తర్వాత వాళ్ళు
కెమెరాలు అందరూ ఆపండి ఒకసారి. ఇంకొకరండి.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. విశాఖపట్నం లైన్స్ ఇన్స్పెక్టర్ కె వెంకట్రావుని Vijayawada railway S P Rahul Dev Singh sir ఉత్తర్వుల మేరకు రాబోయే ఎన్నికలు కొరకు తరువుగా ganja and cash, gold, liquor ఏదైనా ఎక్కువ ఐటమ్స్తో వచ్చేది ఇల్లీగల్గా వచ్చేవి తరువుగా చెక్ చేయమని మా రాహుల్ దేవ్ సింగ్ సారు ఆధ్వర్యంలో డిఎస్ఆర్పి బి మోహన్ రావు పర్యవేక్షణలో నా యొక్క ఆధ్వర్యంలో S K Sharif R P S I and staff తరువుగా రైల్వే ప్లాట్ఫామ్స్ మరియు రైల్వే రైల్వేస్లో కూడా అంటే మా బోగిల్లో కూడా చెక్ చేస్తున్నాం. ట్రైన్స్లో ట్రైన్స్ మరియు ప్లాట్ఫామ్స్.
ఈరోజు నేను మా సిబ్బంది ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ చెక్ చేయగా ప్లాట్ఫామ్ నెంబర్ టూ సౌత్ ఎండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారు. వాళ్ళని క్యాచ్ చేసి అడగ్గా తడబడుతూ ఉండగా మాకు డౌట్ రావడం వలన మీరు ఈ బ్యాగులతో ఎక్కడికి వెళ్తున్నారని అడగ్గా బాగా కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఒడిశా నుంచి మేము ఇలా సో అండ్ సో గంజాయి తీసుకొని వచ్చి బెంగళూరు వెళ్ళి ఇక్కడ తక్కువ రేట్లో కొనుక్కొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకుంటామని వాళ్ళు తె తెలియపరిచారు. దానివల్ల వాళ్ళని తీసుకొని వచ్చి చెక్ చేయగా నాలుగు బ్యాగులు ఇరవై ఒక ప్యాకెట్స్ ఉన్నాయి, సుమారు ఫార్టీ టూ కేజెస్. ఇంకా మీరు ఏమైనా అడిగితే అడగండి.
రాష్ట్రానికి చెందిన ఇద్దరు ముద్దాయిలు. ఒకటి పేరేమో Shankar San Mishra, son of Jagadish Mishra, age twenty four years, Brahmapur village. రెండో వాడు సరోజ్ కుమార్ సాహు, వీడు సన్ ఆఫ్ నిరంజన్ సాహు, ఇది బౌలియా. వీళ్ళిద్దరు కూడా ఈ గజపతి డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు, ఒరిస్సా రాష్ట్రం చెందిన వారు వ్యక్తులు. వీళ్ళు వీళ్ళు రెగ్యులర్గా గంజాయి ఆ ఒరిస్సా రాష్ట్రం నుంచి అదర్ స్టేట్లకి లైక్ బెంగళూరు, చెన్నై ఇలా తీసుకెళ్ళి అక్రమంగా ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఈ తనిఖీలు నిర్వహిస్తుండగా వీళ్ళు దొరకడం జరిగింది. వీళ్ళ వాళ్ళ వివరాలు సేకరించాము. మొత్తం టోటల్గా నలభై రెండు కేజీలు గంజాయిని సీజ్ చేసి ఈరోజు ఆయనకి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాం. వీళ్ళు అంటే సస్పెక్ట్గా వెరిఫై చేసాం. వాళ్ళు ఎవరు కూడా ఇంకా అటువంటి అంటే అనుమానాస్పదంగా వెతికించారు, కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి గంజాయి దొరకలేదు.
ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ వెరిఫై చేస్తామండి. మనకు దొరికిన వాళ్ళు ఈరోజు ఇద్దరు. బెంగళూరుకి సంబంధించిన ఎనీ వెహికల్ వీళ్ళు ఏం చేస్తారంటే అండి, వస్తువులు ఒక దగ్గర పెడతారు, మనుషులు వేరేగా ఉంటారు.
సంబంధించిన కోనార్కు కానీ దేనికైనా వెళ్దాం ఉద్దేశం మీద.
అంటే అనుమానం అనుమానం రాకుండా వస్తువులు.
రాకుండా ఆ వస్తువులకు అబ్జర్వేషన్లో కొంత దూరంలో.
ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే ట్రైన్లో కూడా అంతేనండి, ఎవరికో ఒకరు తెలియని వ్యక్తులకి ఆడికి డబ్బులు ఇచ్చి ట్రైన్లో ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఏరియాలో ఉండడండి అసలు వాడు. చాలా రెండు మూడు బోగుల తర్వాత ఉంటాడు. వాడికి ఇన్ఫర్మేషన్ వస్తుంది పోలీసులు ఎక్కారని. దాని మీద వస్తువు పోయినా పర్లేదు కానీ మనుషులైతే ట్రైన్లో దొరకట్లేదండి, ఎక్కువ చాలా ఎస్కేప్ అయిపోతున్నారు. ఇప్పుడు వైజాగ్లో కూడా చాలా వరకు ఐటమ్స్ దొరుకుతున్నాయి, మనుషులు ఉండరు అలాగనమాట. ఇప్పుడు ఏంటంటే క్లోజ్ అబ్జర్వేషన్లోనే ప్రతి ఒక్కరిని మేము యూనిఫామ్ మీద తక్కువ మంది ఉంటున్నాము, సివిల్ డ్రెస్లో కూడా తిప్పిస్తున్నాం. ఐడెంటిటీ కార్డు పెట్టుకొని సార్ ఉత్తర్వుల మేరకు సివిల్ డ్రెస్లోనే మాకు దొరుకుతున్నారు. దీంతో లిక్కర్ కూడా ఎక్కువ, ఈ మధ్యకాలంలో లిక్కర్ కూడా ఎక్కువ దొరుకుతుంది. దాన్ని కూడా ఇమ్మీడియట్గా మేము దాన్ని క్యాచ్ చేసి కేసులు పెట్టడం జరుగుతుందండి.